నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు చెప్పారా కానీ ఈ మాటలు నా మనసును భలే హత్తుకున్నాయండి. మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. భగవంతుడు అంటాడు, నువ్వు చెయ్యాలనుకున్నదే నువ్వు చేస్తావు, కానీ నేను ఏం చెయ్యాలనుకున్నానో అదే జరుగుద్ది. అందుకే నేను ఏం చెయ్యాలి అని కోరుకుంటానో అది నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యాలనుకున్నది నేను చేస్తాను. బాగున్నాయి కదండి ఈ మాటలు, చాలా నచ్చినాయండి. ఈ మాటల్లోని పరమార్థం ఏంటో మీకు తెలియాలంటే మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒకరోజు రాజ్యంలో రాజుగారు రాణిగారు నగరంలో పర్యటిస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక పండిత బ్రాహ్మణుడు ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటూ ఉంటాడు. ఇది చూసిన రాజుగారు రాణిగారులకు చాలా బాధ కలుగుతుంది. పండిత బ్రాహ్మణుడు ఇంటింటికి వెళ్ళి భిక్షం అడుక్కోవడం ఏంటి అని రాణిగారు ఆ బ్రాహ్మణ్ణి పిలిచి ఒక బంగారు నాణేల సంచి ఒకటిచ్చి, ఇది తీసుకెళ్లి నీకున్న పేదరికాన్ని దూరం చేసుకో అంటుంది. అది తీసుకున్న బ్రాహ్మణుడు వాళ్లకు ప్రణామం చేసి చాలా సంతోషంగా, ఈ రోజుతో నా పేదరికం మొత్తం తీరిపోతుంది, రేపటి నుంచి ఇంటింటికి వెళ్ళి అడుక్కోవాల్సిన పని లేదని వెళుతుండగా దారిలో ఒక దొంగ దాన్ని దొంగలించి పారిపోతాడు. ఆ బ్రాహ్మణుడు చాలా దుఃఖంతో ఇంటికెళ్ళి జరిగిందంతా తన భార్యకు చెప్తాడు. ఈ రోజుతో మన కష్టాలన్నీ తీరిపోయాయి అనుకుంటే ఒక మాయలాగా దొంగొచ్చి లాక్కెళ్ళిపోయాడు అని. మరలా యథావిధంగా మరుసటి రోజు ఈ బ్రాహ్మణుడు ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటూ ఉంటాడు. ఆ రోజు కూడా రాజు రాణిలు ఈ బ్రాహ్మణ్ణి చూస్తారు. అదేంటి, నిన్నే కదా బంగారు నాణాల మూట ఇచ్చింది, ఇతను మరలా అడుక్కుంటున్నాడేమిటి అని రాణి పిలిచి అడుగుతుంది. మరలా ఎందుకు అడుక్కుంటున్నావు అని. ఏం చెప్పమంటారు మహారాణి గారు, నేను చాలా దురదృష్టవంతుణ్ణి అని జరిగింది చెప్తాడు. రాణికి కూడా కొంచెం బాధ కలిగి తన దగ్గర ఉన్న ఒక ఖరీదైన ముత్యాన్ని ఆ బ్రాహ్మణునికి ఇస్తుంది. అందుకు ఆ బ్రాహ్మణుడు వాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసి, నేను ధన్యుణ్ణి, ఆ భగవంతుడే మీ రూపంలో నాకు సహాయం చేశారని సంతోషంతో ఇంటికెళ్ళగా భార్య కుండ తీసుకుని నీళ్ల కోసం నదికెళ్తుంది. భార్య కూడా ఇంట్లో లేదు, దొంగల భయం ఎక్కువగా ఉందనుకుని మూలనున్న ఒక పాత కుండలో ఈ ఖరీదైన ముత్యాన్ని ఉంచి కొంచెంసేపు విశ్రాంతి తీసుకుందామని మంచం మీద పడుకొని అలాగే నిద్రపోతాడు. నీళ్ల కోసం వెళ్లిన భార్య నది వద్ద కుండ నింపుకొని తిరిగి వస్తుండగా కొంతమంది ఆకతాయి పిల్లలు చేసిన పనికి కుండ పగిలిపోతుంది. అయ్యో అనుకొని ఇంటికి తిరిగొచ్చి ఇంట్లో ఉన్న ఈ పాత కుండని తీసుకుని నదికి వెళ్లి నీళ్లు నింపుతుండగా ఈ ముత్యం కాస్త నదిలో పడిపోతుంది. ఇంటికి వచ్చిన భార్యను చూసి ఈ భర్త అడుగుతాడు, ఇక్కడ పాత కుండ పట్టాను కదా, ఏమైంది అని.
కొత్త కుండ పగిలిపోయిందండి, అందుకని ఈ పాత కుండలో నీళ్లు నింపుకొని తెచ్చానని భర్తతో చెప్తుంది. ఇక ఆ బ్రాహ్మణుడు, ఎంత పని చేశావు, దేవుడు దయతలిచి రాణిగారి ద్వారా ఖరీదైన ముత్యాన్నిస్తే దాన్ని ఇలా పాడు చేశావా అని బాధపడతాడు. మరుసటి రోజు నుంచి మరలా ఈ బ్రాహ్మణుడు అడుక్కుంటూ ఉంటాడు. 2-3 రోజుల తర్వాత ఈ అడుక్కుంటున్న పండిత బ్రాహ్మణ్ణి రాజు రాణులకు కనిపిస్తాడు. ఇదేంటి ఈ బ్రాహ్మణుడు మరలా అడుక్కుంటున్నాడని పిలిచి అడుగుతారు. దానికి ఈ బ్రాహ్మణుడు కొంచెం సిగ్గుతో జరిగింది జరిగినట్టుగా చెప్తాడు. ఈసారి రాజుగారు 2 నాణేలు ఇస్తాడు. ఈ 2 నాణేలు తీసుకుని వెనక్కి వెళ్ళు, ముందుకు వెళ్ళబాకు, ఏ దారి నుండి వచ్చావో అదే దారిలో తిరిగి వెనక్కి వెళ్ళు అంటాడు. రాజుగారిచ్చిన ఆజ్ఞ ప్రకారం వెనక్కి తిరిగి వెళుతూ అనుకుంటాడు, రాజుగారి కంటే రాణిగారే నయం, చాలా దయాగుణం కలది, రాజుగారి ఇచ్చిన ఈ 2 నాణేలతో నా జీవితం ఏం బాగుపడుతుంది అనుకుంటాడు. దారిలో నది పక్కన ఒక చేపలు పట్టే జాలరి వలలో ఇరుక్కున్న ఒక సుందరమైన చేప ఒకటి కొట్టుకుంటూ కనపడుతుంది. అది చూసిన ఈ బ్రాహ్మణుడికి చేప మీద జాలి కలుగుతుంది. నా దగ్గరున్న ఈ 2 పైసలు ఎలాగో నాకు పెద్దగా ఉపయోగపడవు, ఈ 2 పైసలు ఈ జాలరికిచ్చి ఆ చేపను విడిపిస్తాను అనుకుని, ఇదిగో ఈ 2 పైసలు తీసుకొని ఆ చేపను విడిచిపెట్టు అంటాడు. అందుకు ఆ జాలరి సరేని ఒప్పుకుంటాడు. ఆ చేపను తీసుకొని కమండలంలో వేసుకొని నది లోపలికి వెళ్ళి వదిలిపెడదామనుకుంటాడు. నది వద్దకు వెళ్ళి చేపను తీసి వదిలిపెట్టబోతుండగా అతని కమండలంలో ఆ చేప ముత్యాన్ని వదిలిపెడుతుంది. రాణిగారిచ్చిన ముత్యమే ఈ ముత్యం. తిరిగి తిరిగి ఈ ముత్యం మరలా ఈ బ్రాహ్మణుడి దగ్గరికే వచ్చింది. ఈ బ్రాహ్మణుడికి పట్టలేని సంతోషంతో దొరికింది దొరికింది అని అరుస్తూ ఉంటాడు. ఈ బ్రాహ్మణుడి దగ్గర నాణ్యాలు కొట్టేసిన దొంగ అటుగా వెళుతూ ఈ అరుపులు విని, నా గురించి ఇతనికి తెలిసిపోయింది, నన్ను రాజుగారి దగ్గరికి తీసుకెళ్లి తప్పకుండా అప్పగిస్తాడు, నన్ను శిక్షిస్తారు అనుకుని ఈ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడి, ఇదిగో నీ నాణ్యాలు, నన్ను రాజుగారికి అప్పచెప్పకు అని చెప్పి ఆ నాణ్యాలు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆ బ్రాహ్మణుడికి నాణ్యాల మూటా దొరుకుతుంది, ఖరీదైన ముత్యము దొరుకుతుంది. ఈ కథలోని పరమార్థము, నీతి ఏంటంటే, మొదటిగా బంగారు నాణ్యాల మూట వస్తే అతని గురించి, అతని కుటుంబ బాగోగుల గురించి ఆలోచించాడు. రెండోసారి ఖరీదైన ముత్యం వచ్చినప్పుడు కూడా తన గురించి, తన కుటుంబం గురించి ఆలోచించాడు. మూడోసారి మాత్రం ఒక చిన్న ప్రాణాన్ని కాపాడాలని ఆలోచించాడు. మనం చేసే ప్రతి క్రియ, మనం ఆలోచించే విధానం, మనం చేసే పాపపుణ్యాలను బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు చాలామంది జీవితాల్లో చూస్తాము, చేతికొచ్చిన అవకాశం, అదృష్టం త్రుటిలో తప్పిపోతుంటాయి. డబ్బు సంపాదించడం ఈజీనే, కానీ ఆశీర్వాదాలు సంపాదించడం చాలా కష్టం. మంచి హృదయంతో చేసే ఏ పనైనా తిరిగి నీకు ఆశీర్వాదంగా వస్తుంది. జీవితంలో నీకెప్పుడైనా అవకాశం వస్తే ఎవరికైనా సహాయపడు.